మరో వార్త, కాంగ్రెస్ లో కొత్త కమిటీలు బూతు నుంచి రాష్ట్ర స్థాయి వరకు. అట్టడుగు ఎక్కడ చూస్తారంటే గ్రామంలో పట్టణంలో కానీ ఒక బూతు అని అంటారు. పోలింగ్ అయ్యే ఒక బూతు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా కమిటీలు వేస్తారట. మూడు వారాల్లో ప్రక్రియ పూర్తి చేస్తారట. జిల్లాలో ఉన్న డీసీసీ ప్రెసిడెంట్లను కూడా మార్చే అవకాశాలు ఉన్నాయి. ఇక డీసీసీ అధ్యక్షుల మార్పు సైతం మూడు వారాల్లో ప్రాసెస్ కంప్లీట్. ప్రణాళిక సిద్ధం చేసిన హస్తం పార్టీ రెండు రోజుల్లో ఏఐసీసీ పీసీసీ పరిశీలకుల నియామకం. ఇంకా కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా అన్ని స్థాయిల్లో కొత్త కమిటీలు వేయాలని నిర్ణయించింది. బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను రాబోయే మూడు వారాల్లో ఏర్పాటు చేయనున్నది. ఇందుకు అనుగుణంగా ఆ పార్టీ ప్రణాళిక రచించింది. దీనికోసం ఏఐసీసీ పీసీసీ పరిశీలకులను నియమించనుంది. వీరు క్షేత్రస్థాయిలో పరిస్థితులను ఎప్పటికప్పుడు పీసీసీ ఏఐసీసీకి అందించనున్నారు. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంలో భాగంగా జిల్లా కాంగ్రెస్ కమిటీలకు ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించింది. దీనిపై A I C C incharge Meenakshi Natarajan, P C C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లు ఇరువురు కలిసి చర్చించినట్టుగా సమాచారం. ఇందులో భాగంగా శుక్రవారం ఆదర్శ్ నగర్లో మీటింగ్ అయితే జరిగింది. ఇంకా చూసిల్లా ఇక కాంగ్రెస్లో పాత కొత్త కలయిక, ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత వచ్చిన వాళ్ళ మధ్య ఈ విధంగా ఇక కొంత అంతర్యుద్ధం, కొంత వైషమ్యాలు ఉన్న సందర్భంగా కొత్త కమిటీలు వేయాలి, కొత్త వాళ్లకు అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయాలి. బూత్ స్థాయి, గ్రామ స్థాయి, మండల స్థాయి, పట్టణ స్థాయి, జిల్లా నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కమిటీలు ఏర్పడాలని చెప్పి మీ ఇన్ఛార్జిగా ఉన్న మీనాక్షి నటరాజన్ కొత్త ఇన్ఛార్జీలను పెడుతున్నారు. సో ఏఐసిసి అదేవిధంగా రాష్ట్ర పీసీసీ ఆధ్వర్యంలో ఈ యొక్క పరిశీలకుల నియామకం ఉంటుంది. వీళ్ళు ఆ విధంగా కమిటీని ఏర్పాటు చేస్తారు. జిల్లాలో ఏదైతే డీసీసీ ప్రెసిడెంట్ ఉన్నారో వీళ్ళని కూడా మారుస్తారు. వీళ్ళని మార్చి గ్రామం స్థాయి, బూత్ స్థాయి నుంచి కొత్త కమిటీలు మూడు వారాల్లోగా ఈ మంత్ చివరి వరకు కూడా మొదటి వారం మే మొదటి వారంలోగా ప్రక్రియ మొత్తం పూర్తి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసి కమిటీలు వేసిన తర్వాత వచ్చే రానున్న రోజుల్లో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని అన్ని స్థానాలు గెలిపించుకోవాలని ఒక దృఢ సంకల్పంతో అయితే అధిష్టానం ఉన్నట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. గతంలో ఉన్న వాళ్ళకి మళ్ళీ అవకాశం రావచ్చు. ప్రెసిడెంటు, టౌన్ ప్రెసిడెంటు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులుగా ఉన్న వాళ్ళకు అవకాశాలు రావచ్చు. లేదంటే కొత్త వాళ్ళను వాళ్ళ ప్లేస్లో తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి.